ఆసుగాల.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
అమ్మ, బస్సు వచ్చింది. అమ్మ, ఈరోజు స్కూల్లో మీటింగ్ ఉంది, మీరు తప్పకుండా రావాలి. వెళ్ళొస్తామమ్మా.
కన్నా, ఫుడ్ ఆర్డర్ పెట్టాను, పిల్లల్ని త్వరగా రెడీ చేయి.
Madam, Zomato.
Mummy, bye.
నమస్తే మేడం.
నమస్తే మేడం, కూర్చోండి.
మా పిల్లలు ఎలా చదువుతున్నారు మేడం?
బాగా చదువుతున్నారు మేడం. రోజు స్కూల్కి వస్తున్నారు కదండి, ఇలానే పంపించండి.
సరే మేడం.
Good afternoon madam.
Good afternoon madam. ఏం సంగతి మేడం, మా పిల్లలు ఎలా అవుతున్నారేంటి?
ఇప్పుడే ఇంప్రూవ్ అవుతున్నారు.
ఆ, ఓకే మేడం, మాకు కూడా టైం కుదరట్లేదు, ఇద్దరం జాబ్ చేస్తాం కదా, సో ట్యూషన్కి పంపిస్తున్నాం మా పిల్లల్ని.
Hello sir, good afternoon sir. చెప్పండి సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ మేడం. నాకు ఈరోజు ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది మేడం. సో ఈరోజు నేను పీటీఎంకి రాలేకపోతున్నాను మేడం. ప్రోగ్రెస్ నాకు వాట్సాప్లో సెండ్ చేయండి మేడం. Thank you.
ఏ పిల్లలు రండి, హోంవర్క్ చేసుకుందరు గాని.
అమ్మా వస్తున్నాం.
రే పిల్లలు, ఇవాళ మీ స్కూల్లో మేడమ్స్ ఏం చెప్పారా?
అమ్మా అమ్మా
ఏందిరా చెప్పకు అంటున్నావు? ఏం జరిగిందో చెప్పవే నువ్వు.
అమ్మా అమ్మా ఈరోజు స్కూల్లో అన్నయ్యకి పనిష్మెంట్ ఇచ్చారు.
అరే ఏం కరకార్యం చేసావురా స్కూల్లో?
నేనేం చేయలేదే.
అరే చెప్తావా లేదా నాన్నకు చెప్పాలా?
అద్దద్దు, స్కూల్కి రాకు, నేనే చెప్పుతా. ఈరోజు స్కూల్లో స్లిప్ టెస్ట్ పెట్టిల్లే, దాంట్లో తక్కువ మార్కులు వచ్చినాయి, అందుకే నాకు పనిష్మెంట్ ఇచ్చారు. అమ్మ నాన్నకి చెప్పకే, నీకు దండం పెడతా. వచ్చేసారి మంచి మార్కులు తెచ్చుకుంటాను.
ఆహా, నీకు అందుకే మేడం పనిష్మెంట్ ఇచ్చిందా తక్కువ మార్క్స్ వచ్చాయని. ఈ నెక్స్ట్ టైం మంచి మార్క్స్ తెచ్చుకున్నానా? ఇప్పుడైతే ఏం ఏం హోంవర్క్స్ ఉన్నాయో అవి చేసుకోండి.
అమ్మ ఆడుకోవడానికి వెళ్తున్నాం.
అమ్మ ఆడుకోవడానికి వెళ్తున్నాం.
ఆ సరే, జాగ్రత్తగా ఆడుకోండి, దెబ్బలు తగిలించుకోకండి రా.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Mummy mummy.
అయ్యో నానా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు బేటా?
మమ్మీ, స్కూల్లో.
ఆ స్కూల్లో ఏమైంది నానా? మీ మేడం కొట్టిందా? ఒక్క నిమిషం ఆగు, మీ మేడం కాల్ చేస్తాను.
Hello, good evening madam, how are you?
ఆ హలో మేడం, మా పాప ఎందుకో ఏడ్చుకుంటూ వచ్చింది మేడం, అసలు ఏమైంది? ఆగండి మేడం, రేపు నేను స్కూల్కి వచ్చి మీ కరస్పాండెన్స్ సార్ తోటి మాట్లాడతా.
అయ్యో అయ్యో మేడం, ఏమైంది అసలు?
ఆ, చలో బేటా, ట్యూషన్లో డ్రాప్ చేస్తా పదండి. All of you open your diaries and write the homework.
Okay madam.
Okay madam.
అరే మేడం పోయిందిరా.
అరే నిన్న మ్యాచ్ చూసిరా ఐపీఎల్?
అరే లేదురా, ఈరోజు మేము మండికి పోతున్నాం రా.
అరే ఈరోజు మేము రెస్టారెంట్కి పోతాం రా.
అరే తర్వాత సినిమా పోతాం రా. అరే మా ఇంట్లో చికెన్ రా.
అరే నేను ఈరోజు ఐపీఎల్ చూద్దాం పవర్ పోయిందిరా.
అరే
ఒక్కొక్కరు.
Two one two, two two four, two three six. అరే మేడం పోయిందిరా.
అయిపోయినట్టు మేడం, అయిపోయింది అయిపోయింది, ఇంకో అయిపోయింది.
అరే మేడం పోయిందిరా.
అరే నిన్న స్నాప్ పెట్టినా చూసినావారా?
అరే నేను మండి పోయింది ఇవాళ పెడతా చూడరా.
అరే నేను నిన్న ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసిన, అందులో ఏమని ఉన్నారో స్టోరీ అయితే అదిరిపోయిందిరా నీ.
అదంతా కాదురా. అరే పబ్జి ఫ్రీ ఫైర్ ఆడితే ఎట్లుంటది తెలుసారా?
Winner winner chicken dinner.
అరే ఆ పబ్జి ఫ్రీ ఫైర్ ఎట్లా ఆడురా అసలుకి?
చేతులతో రా.
కొట్టాలరా.
ఏడబ్ల్యూ why వాటి స్నాపింగ్ అయితే ఏముంటదిరా?
నాకు ఓడొక నేర్పి రా, నాకు ఓడొక నేర్పి రాదురా.
ముచ్చట్లు పెడుతున్నారా, హోంవర్క్ రాస్తున్నారా?
లేదు లేదు మేడం, చదువుకుంటున్నాం మేడం.
అరే మేడం పోయిందిరా, మేడం పోయింది. Madam small out.
Madam washroom.
Ask Raghava brother నాన్న.
Raghava brother you can షోనా.
Madam washroom.
ఏ అదంతా కాదు మేడం, కూర మస్తు వండుతుంది.
అరే అరే మేడం చికెన్ వండినట్టుంది, వాసన ఘోరం వస్తుందిరా.
అరే మేడం దగ్గర పోయి వాష్రూమ్ అడుగుతారా?
అరే అట్లనే పోయి మేడం ఏం కూర వండుతుందో చూసిరారా.
అరే చికెన్ మటన్ చూసి. అరే మేడం చికెన్ మస్తు వండుతుందిరా, మా డాడీని తీసుకురమ్మంటారా?
తీసుకొచ్చింది ఎక్కువ తెమ్మనరా, మేము కూడా వస్తాం మీ ఇంటికి.
సరేరా.
ఆ రాధిక, ఈరోజు ఏం వంట చేసావు? చాలా బాగా వాసన వస్తుంది.
చికెన్ బిర్యానీ వండాలండి.
అరే చికెన్ బిర్యానీ అంటే మన ఎక్కడ ఉండి మేడం అడిగి తిందామారా?
ఓకేరా.
Completed homeworks madam, shall we go?
ఆ గో నాన్న everyone.
Bye madam. Thank you madam.
ఆరని కుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠ.
ఓ పిల్లా, సీరియల్ స్టార్ట్ అయింది దా. తర్వాత ఏమైంది ఏమైందని నా తలకాయ తినకు.
ఆ వస్తున్నా వస్తున్నా.
అమ్మా ఆకలైతుంది. నీ సీరియల్ అయిందానే?
కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకోండి రా, తిందాము.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంక ఏనండి. ఆహా ఏమి రుచి.
మమ్మీ ట్యాబ్ ఎక్కడుంది? సోఫాలో ఉంది బేటా.
Winner winner chicken dinner. Chinnu dinner ready అయిందా?
ఆ కన్నా రెడీ. ఏ పిల్లలు రండిరా, డిన్నర్ చేద్దాం.
Mummy please mummy, five minutes.
ఏం కర్రీ మమ్మీ?
కాకరకాయరా.
చీ, ఎప్పుడు కాకరకాయనా మమ్మీ?
రోజు నీకు ఇష్టం వచ్చినవి చేస్తున్నా కదా నానా, ఈరోజు ఒక్కరోజు తిను కాకరకాయ.
మమ్మీ నాకు ట్యాబ్ ఇస్తేనే తింటా.
సరే నానా తీసుకో.
లెవెన్ అయిపోయింది నాన్న, పడుకోరా ఇంకా?
రేపు సండేగా మమ్మీ.
మీరు ఇప్పుడు ఫోన్ పక్కన పడేసి పడుకుంటే రేపు మనం పార్క్ వెళ్దాం.
Okay mummy.
Okay నాన్న, good night.
Good night mummy.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు.
అక్క అక్క వాళ్ళు చూడు, వాళ్ళ మమ్మీ డాడీతో ఎలా ఆడుకుంటున్నారో. అవునరా తమ్ముడు. అక్క, మనం కూడా మన అమ్మ నాన్న చేతిలో మొబైల్ ఫోన్ లాగా ఉంటే ఎంత బాగున్నో. ఎప్పుడు మనల్ని పట్టుకొనే ఉండేవారు. నిజమేరా తమ్ముడు.